రామకృష్ణాపూర్ జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో 1990-91 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. 34 ఏళ్ల తర్వాత కలిసిన తోటి విద్యార్థులకు పట్టణంలోని RKCO ఏ క్లబ్ వేదికైంది. ఆనాడు విద్య నేర్పిన గురువులకు స్థానిక ప్రభుత్వ బాలుర పాఠశాలలో ఘనస్వాగతం పలికి డీజే పాటలతో ఏ జోన్ సూపర్ బజార్ మీదుగా నృత్యాలు చేస్తూ ర్యాలీగా వేదిక వద్దకు చేరుకున్నారు. విద్యార్థులు ముందుగా గురువులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. అనంతరం గత స్మృతులను గుర్తు చేసుకుంటూ ఉత్సాహంగా గడిపారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆనందంగా గడుపుతూ ఒకరినొకరు ఆప్యాయంగా సన్మానించుకున్నారు. దూర ప్రాంతాల్లో నివసిస్తూ పలు రకాల ఉద్యోగాలు చేస్తూ 50 ఏళ్ల వయసున్నప్పటికీ 15 ఏళ్ల వయసులోకి మారిన ఉత్సాహం కనపడిందని చెప్పుకొచ్చారు చిన్ననాటి స్నేహితులు. ఇప్పటికీ తమను మరవకుండా నేడు అందరినీ ఒకే చోట చేర్చి గౌరవించడం ఆనందంగా ఉందన్నారు ఆనాటి ఉపాధ్యాయులు.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మీ వల్లనే మేమంతా ఇక్కడ సమావేశమయ్యాం. ఒక కుటుంబ బంధం లాంటి నా సోదర సోదరిమణులు, అన్నదమ్ములు, ఆడబిడ్డలు అందరికీ 1991 అపూర్వ విద్యార్థుల సమావేశాన్ని ఇంత ఘనంగా రామకృష్ణపూర్ చరిత్రలో ఎప్పుడూ గుర్తుండే విధంగా కోర్ కమిటీ సభ్యులందరూ పేరు పేరున వారందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. వారు మాత్రమే కాదు, ఈ కార్యక్రమానికి హాజరు కాని స్థితిలో ఉండి కూడా ఎంతగానో సహకరించిన మీ మిత్రులు ఉన్నారు. వెనుక కూర్చున్నా, ముందున్నట్టుగా ముందు కూర్చున్నా, వెనుక కూర్చున్నా, మధ్యలో ఉన్నా, కొంతమంది యాక్టివ్గా ఉన్నా, ప్యాసివ్గా ఉన్నా, ఈ సక్సెస్ కు కారణం ఈ 120 మంది అపూర్వ విద్యార్థులు. మీ అందరికీ చేతులెత్తి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. My dear friends, my dear alumni of the 1991 of the LPS Ramakrishnapur, నేను వ్యక్తిగతంగా రామకృష్ణపూర్ ఎప్పుడు మర్చిపోలేను. ఈ ఊరు, ఈ బడి, మీరందరూ నాకు 25 సంవత్సరాలు ఇక్కడ అన్నం పెట్టినటువంటి ఈ ఊరు, ఈ రామకృష్ణపూర్ ప్రజలను నేను ఎన్నడూ మర్చిపోలేను. మా అమ్మకు, మా నాన్నకు, నా గురువులకు నమస్కరిస్తూ ఈ పాఠశాలకి, ఈ ఊరికి ఎప్పుడు వచ్చాను రామకృష్ణపూర్ పాఠశాలకు ఒకసారి దండం పెట్టి వెళ్తాను. ఈ ఊరి యొక్క ప్రత్యేకత చాలా ఉంది. ఇక్కడ అద్భుతమైన కళాకారులు ఉన్నారు, అద్భుతమైన క్రీడాకారులు ఉన్నారు. ఒక రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ ఎదిగినటువంటి ఈ నల్లబంగారు నేల తల్లి ఎప్పుడు ఈ ఊరు మనం తీర్చుకోలేదు. My dear friends, నేను నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా, మనమంతా ఒకే ఊరి పక్షులం, మనమంతా ఒకే ఊరి బిడ్డలం, మనమంతా రామకృష్ణపూర్ ఖజానా అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదని నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆ రోజు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే మాకు అప్పుడు టీమ్ లీడర్గా చాలా మంది మన పెద్దలు జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, మోహన్ రావు సార్ కావచ్చు, అలాగే మధుకర్ సార్, కోచింగ్ల ప్రభాకర్ రావు సార్, అలాగే సూర్యప్రకాష్ సార్, ఇలా కొంతమంది సర్వస్వమైనటువంటి పెద్దలు ఉన్నారు. అప్పుడు నాకు కెప్టెన్గా మా అన్న నా కాలేజ్ ఫ్రెండ్స్ ప్రభాకర్ అనే ఒక టీమ్ పిలిచేవాళ్ళం. అప్పుడు చాలా సరదాగా కుటుంబ సభ్యులుగా ఉండేవాళ్ళం. ఒక కుటుంబంలో ఎన్ని రకాలుగా ఉంటుందో రామకృష్ణపూర్లో పనిచేయడం నా అదృష్టమని భావిస్తున్నాను. ఇవాళ మా అశోకరావు వచ్చాడు, మా ఎక్సెల్ మినిస్టర్ వచ్చాడు, మా నరసింహారావు వచ్చాడు, మా ఇమాముద్దీన్ భాయ్ వచ్చాడు, అలాగే మా మిత్రులు చంద్రమౌళి గారు, రామ్ సురేష్ భయ్య, వామనమూర్తి, ఇలా ఎదురుగా ఉన్నటువంటి రోహిణి టీచర్, ఇలా మిత్రులందరూ కొంతమంది రాలేకపోయారు. చాలా మంది మిత్రులు కూడా ఇవాళ ఇక్కడ వస్తే బాగుండేటువంటి వాళ్ళంతా మిస్ అయిన తీరం ఉంది. సో ఉపాధ్యాయుల యొక్క జీవితం చాలా పవిత్రమైనటువంటిది. మీరంతా మీ వల్లనే నేను ఈ స్థాయికి వచ్చా. ఒక మాట చెప్పాలంటే నేను I'm proudly say, when I got the President of India award in 1970, I given my was in ETV in New Delhi. I recall the Ramakrishnapur. ఆ అవార్డు నాకు బాయ్స్ స్కూల్ వచ్చినప్పుడు కూడా దానికి కారణం మీరు మాత్రమే, ఈ బడి మాత్రమే. మీ అందరినీ కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను అప్పుడు ఒక మాట అన్నాను, చిగురించే మొక్కలు నేనైతే, పరిమళించే పువ్వులు నేనైతే, తల్లి వేరు నా రామకృష్ణపూర్, తల్లి వేరు నా గురుదేవులు, తల్లి వేరు మీరంతా నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మరి వృత్తి ధర్మంలో భాగంగా మీరందరూ బాగుపడాలనే ఉద్దేశంతో మీ అందరినీ చదివించడం కూడా జరిగింది. అప్పుడు రామకృష్ణాపూర్లో పనిచేసినప్పుడు దాదాపు 10 సంవత్సరాలు పనిచేసినాను. ఈ 10 సంవత్సరాల్లో ఎంతమందిని మరి కొట్టినానో తిట్టినానో తెలియదు. వారందరూ మీ బాగు పడాలనే ఉద్దేశంతో తప్ప మరి మీరు నాకేమి శత్రువులు కారు, మీరేం నాకేమి ఇదేం కాదు. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో బాగుపడాలి, చదువు రావాలి, చదువుకొని మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవాలనే భావనతోనే ఆ పని చేసినాము. మీరు అన్యథా భావించద్దు. మీరు ఈ ప్రోగ్రాం గ్రాండ్గా నిర్వర్తించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని పిలిచినందుకు కూడా, సన్మానించినందుకు కూడా, ఎందుకంటే మా అందరినీ కలిపినారు. ఎందుకంటే మేము అందరం కలవం, మరి చాలా రోజుల తర్వాత కలిసినాము. కాబట్టి ఈ అవకాశం నిజంగా మాకు దక్కించినందుకు నేను ఆనందపడుతున్నాను. Thank you one and all.